రాజకీయం మాట్లాడాలి నేను తాను ఒకటే చెప్తా ఈ జీవితంలో ఒకరు మాత్రం గర్వించదగ్గ అని తీసుకుంటారు అది మాత్రం డౌట్ లేదు అయినా ఎప్పుడైనా రాజకీయంలో ఒకటి భయం నాకు ఏంటంటే నాకు రాగి వేరే ఏంటంటే ఎలక్షన్ క్యాంపెయిన్ లో చూసినట్టు నా ఎప్పుడైనా చూసిన టైం దొరికితే ఐదు నాకు చూసి వీడు నాకు ఇతర రాదు రాని వేరే వేరేళ్ళము కేవలం తిరుతా ఉంటారు నాకు భయం ఏంటంటే నెక్స్ట్ ఇక తిక్కడి నాకు ఏదో ఇస్తారు కానీ అందరి శాతం మీ ఇంపార్టెంట్ గ్యారెంటీ చెప్తున్నా ఏ ఒక్క రోజు ఏ ఒక్క రోజు కూడా నేను తప్పు పని చేయాలి మీకు ఎప్పుడన్నా ఎవరైనా ఇంటిస్తే నన్ను వస్తాను అడుగుతా మీ అందరు కూడా ఇక్కడ ఇన్ని ఏళ్ళున్నా తప్పకుండా మీ అందరు కూడా చెప్తా ఉన్నా ఎందుకంటే మామూలుగా ఈ మధ్య రాజకీయ అందరం దొంగనకుంటారు అందరు నిజమే కాదు చెప్పింది రాజకీయ అందరం దొంగలైతే రాజకీయాలు కూడా అవుతున్నారు చూసింది ఏంటంటే రాజకీయ నాయకులందరూ ఫస్ట్ అబద్ధాలు వేసుకోవాలి గరి మాటలు మాట్లాడాలి వేరే వాళ్ళ మీద దుమ్మెత్తు పోయాలి నిజంగా నేను చెప్పింది నేను మాత్రం అవి చెయ్య సో మరి వేరే వాళ్ళని చేస్తుంటే నేను రెస్పాండ్ కానీ మరి మీరు నిజం అనుకున్నారు అవ్వండి సో దయచేసి వంద శాతం నిజాయితీ ఉందా మీ అందరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నా చేయగలిగింది నాకు చూసి వంద శాతం మీ అందరు కూడా నిలబడి మీ అందరు చేస్తాం కానీ మీరందరూ క్రికెట్ తో ఇదే స్ఫూర్తితో మంచి ఉద్యోగాలు చేసుకోవాలి వీరేంతో అరుపు ఎవరైనా బిజినెస్ చేసుకోవాలన్న కూడా రేపు లోన్ కానీ ఇవన్నీ ఏం చేద్దామని చెప్పి కలిసి కూర్చొని చేసుకున్నాము సో మీరందరూ కూడా నా కోరిక ఒకటే మీరందరూ బంగారు మనం ఎత్తలీ బంగారు పిలగాలు అని